గన్నవరం పశు వైద్య కళాశాలలో ప్రముఖ సర్జన్, ప్రొఫెసర్ కూడా. వీరు వీరి సొంత ఊరు ప్రకాశం జిల్లా పర్చూరు పక్కన వీరన్నపాలెం. వీరు ఎంవీఎస్సి పిహెచ్డి. వీరు శస్త్రచికిత్సలో రాష్ట్రంలోనే టాప్ టెన్లో ఒకరుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవార్డు పొందారు. ఎవరు ప్రతి ఒక్కళ్ళు పట్టాభి కళాపీఠానికి అనుబంధంగా ఉన్న ప్రతి వ్యక్తి కూడా వెరీ వెరీ టాలెంటెడ్. మా ఆత్మకూరు రామకృష్ణ చేతి వేలు చిత్రకారుడు. ఈ పట్టాభి బొమ్మ వేసింది ఆయనే. ఆయన ఎట్లా వేసాడు? ఇది బ్రష్తో కాదు, చేతి వేలతో వేశాడు. చేతి వేలుని డబ్బాలో రంగులో ముంచి వేసినటువంటి బొమ్మ. ఏడు ప్రపంచ రికార్డులు వచ్చినాయి ఆయనకి. ప్రతి వ్యక్తి కూడా పట్టాభి కళాపీఠం ఇది ఎందుకు చెప్తున్నానంటే వెరీ వెరీ టాలెంటెడ్ పర్సన్ని మైక్రోస్కోప్లో పెట్టి పరిశోధించి పరిశీలించి సెలెక్ట్ చేసి అవార్డు ఇస్తున్నటువంటి వారికి కూడా మనం అవార్డు ఇచ్చాం పట్టాభి కళాపీఠం తరఫున. ఇలాంటి మహోన్నత వ్యక్తి ఇవాళ ఈయన ఎంఎస్ పిహెచ్డి టాప్ సర్జన్ అయినప్పటికీ కూడా సాహిత్య సేవ చేస్తూ వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసి అనేక రకరకాలుగా కవులు, కళాకారులు, రచయితలకు ప్రోత్సాహాలు ఇస్తూ, సన్మానాలు చేస్తూ, సత్కారాలు ఇస్తూ వస్తున్నారు. ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఆ ముగ్గురు పురస్కారాలు కూడా దీంట్లో కల్పిద్దాం అనేటువంటి ఉద్దేశంతో వారు వాళ్ళు వచ్చారు. డాక్టర్ మక్కెన సీను ప్రభుత్వం చేత ఉత్తమ సర్జన్ అని చెప్పి అవార్డు పొందారు. మామూలుగానే రావు అవార్డులు, ఇవి ఎంతో ప్రతిభ ఉంటే వస్తాయి. వీరు రోజుకి పది ఆపరేషన్ చేస్తున్నారు గన్నవరంలో. వెటర్నరీ ఆపరేషన్స్ రోజు పది. నోరు లేని మూగ జీవాలకి ప్రాణం పోస్తున్నటువంటి వ్యక్తి. ఎస్, గర్వంగా చెప్పుకుంటున్నాం నిజంగా. ఎందుకనంటే మనిషి ఎక్కడ బాధ ఉందో మనం చెప్తాం, దాన్ని బట్టి డాక్టర్ మందిస్తాడు. అవునా కాదా మీరు ఆలోచించండి. నోరు లేని మూగజీవికి వెళ్తే దాన్ని పరిశీలించి దానికి వైద్యం చేస్తారు వీళ్ళు. మనుషులు డాక్టర్ల కంటే పశువుల డాక్టర్లే నా దృష్టిలో ఉత్తమమైనటువంటి డాక్టర్లు. వీళ్ళు సేవ చేస్తున్నటువంటి మూగజీవులకి ప్రాణం పోస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇలాంటి వ్యక్తులు మనకి సమాజానికి అవసరం. గ్రామీణ ప్రాంతాల్లో పుట్టి గ్రామీణ నేపథ్యంలో ఉండి ఈ విధంగా ప్రభుత్వం చేత శభాష్ అనిపించుకొని సత్కారాలు అందుకున్న వ్యక్తి, ఆ పురస్కారాలు కూడా వాళ్ళు ఇస్తున్నాం. కాబట్టి నేను మొట్టమొదటి మీకు చెప్పాను ఆనాడు పట్టాభి గారి మనవరాలు తీసుకొచ్చానని చెప్పి, ఈవిడే పట్టాభి సీతారామయ్య గారి మనవల మనవరాలు. అలాగే పక్కనే మా రవికుమార్ గారు ఆ రోజున ఉన్నారు చూడండి ఇక్కడ ఫోటోలో.
వారి చేతనే ఈ పట్టాభి కళాపీఠం లాంచ్ చేశాను మచిలీపట్నంలో. అదొక సాటిస్ఫాక్షన్ నాకు. పట్టాభి గారు మొట్టమొదటి బ్యాంక్ మచిలీలో మచిలీపట్నంలో పెట్టారు, సంస్థ కూడా నేను అక్కడే పెట్టాను. ఆవిడ అన్నారు ఆ రోజు పట్టాభి గారి విగ్రహానికి పూలదండేస్తూ, నేను చిన్నప్పుడు ఇక్కడే పుట్టాను, ఈ బజారులో నడిచాను, కాబట్టి మరలా మీ ద్వారా నేను ఈ నేల మీద నడిచేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు అని చెప్పి అన్నారు సూర్యప్రభు గారు. అది ఒక సెంటిమెంట్, అది అలా ఆలోచించాలి మనం. అలా చేశాను నేను. కాబట్టి ఈ రెండు మాటలు మాట్లాడి నేను నేను ఆనాడు చెప్పాను, రవికుమార్ గారు అన్నారు అప్పుడు ఆంధ్ర బ్యాంకును మూసేస్తామంటున్నారు, భవిష్యత్తులో ఉంటుందో ఉండదో అన్నారు. అప్పుడు రవికుమార్ గారికి చెప్పాను నేను, ఆంధ్ర బ్యాంకును మూసేసిన, ఆంధ్ర బ్యాంకు స్థాపించిన పట్టాభి గారి పేరు మీద స్థాపించిన పట్టాభి కళాపీఠం మాత్రం ఆయన బతికిస్తూనే ఉంటుంది అని చెప్పి చెప్పాను. ఇంకోటి కూడా చెప్తా, మేము బతికున్నంత కాలం, నేను బతికున్నంత కాలం పట్టాభి కళాపీఠం ఎప్పుడు ఎవర్ గ్రీన్ గా ఉంటూనే ఉంటుంది. కవులు, రచయితలు, కళాకారులు సత్కరిస్తూనే ఉంటుంది. టాలెంట్ కేవలం పట్టాభి గారు ముక్కుసూటి మనిషి, గాంధీ గారికి రైట్ హ్యాండ్, నెహ్రూ గారి మాటల కంటే కూడా పట్టాభి సీతారామయ్య గారి మాటలే గాంధీ గారు నమ్మేవారు. అలాంటి వ్యక్తి పేరు మీద పెట్టాం కాబట్టి మేము కూడా ట్రాన్స్పరెంట్ గా, పారదర్శకంగా, ముక్కుసూటిగా పోయి ఈ యొక్క మహోన్నతమైనటువంటి వ్యక్తుల్ని ఇవాళ సత్కరిస్తున్నాం. ఒక్క అవార్డు గ్రహీత పేరు మాత్రం చెప్పగలుగుతారు, డాక్టర్ షాబుద్దీన్ ప్లీజ్. ఇతను ఇక్కడికి వచ్చినాక ఈయన నాకు పరిచయం, నేను ఆయన చూశాను. ఇంటర్నేషనల్ ఫేమ్ ఇతను. Is native of Guntur district. ఇతను కొండ కోణంలో, ఒరియల్లో, కంతల్లో, రాళ్లలో, రప్పల్లో ఉన్నటువంటి క్రిమి కీటకాలని పరిశోధన చేసి పరిశీలించి ఒక డబ్బాలో వేసి తీసుకొచ్చి, అంటే ఇక్కడ ఏంటంటే పర్యావరణ విషయంలో, ఒక్క నిమిషం, పర్యావరణ విషయంలో ఈ భూమి మీద ఉన్న జంతువులు చచ్చిపోతాయి, లేని జంతువులు కొత్తవి పుడతాయి. ఇది సైన్స్. రా రాబందులు ఉన్నాయి, లేవు వాళ్ళ సీతాకోకచిలుకలు చనిపోతున్నాయి. ఈ వ్యక్తి నాగార్జున యూనివర్సిటీలో ఎంఎస్సి జువాలజీ చదివి కేంద్ర ప్రభుత్వం ఇతనికి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది పరిశోధన కోసం. ఏ స్మాల్ మ్యాన్, వెరీ చాలా పేదవాడు. ఇతను మేఘాలయ బొర్రా గుహల్లోకి వెళ్ళి రాళ్ళు రప్పల్లో ఉన్నటువంటి క్రిమి కీటకాలను పట్టుకొని డబ్బాలో వేసి తీసుకొచ్చి పరిశోధన చేసి అంతర్జాతీయంగా ఆయనకు వేరే ఏదో సంఘాలు ఉంటాయి, ఆ ప్రకారంగా పంపిస్తే అతను వాళ్ళు ఏం చేశారంటే రెండు క్రిములు కొత్తగా ఈ భూమి మీద పుట్టినాయి అని చెప్పి నిర్ధారించారు ప్రపంచవ్యాప్తంగా. ఆ ఆ క్రిములకి ఏ పేరు పెట్టారు? ఈ భూమి మీద ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో ఎవరు జువాలజీ జంతు శాస్త్రం చదివినా ఈయన పేరుతో ఉన్నటువంటి క్రిముల గురించి చదువుకోవాల్సిందే బతికినంతకాలం. అలాంటి గొప్ప వ్యక్తిని మనం పట్టుకుని ఇవాళ ఆయన సన్మానించడం నాకు గర్వకారణంగా నేను అనుకుంటున్నా. ఈయన గురించి నాకు తెలియదు, ఇవాళ ఆయన చూస్తున్నా నేను. ఆయన యొక్క ప్రతిభను గుర్తించిన నేను ఆయన గురించి ఒక చాప్టర్ పెట్టి ఈ పుస్తకంలో రాశాను.
ఈ పుస్తకంలో రాశాను. ఇప్పుడు ఆవిష్కరణ చేయబోయే పుస్తకంలో పిల్లలందరూ కూడా దాని గురించి చదువుకోవాలి. ఆయన ఎవరు నాకేం తెలుసు, ఆయన్ని పుస్తకంలో పెట్టారు. ఈ పుస్తకాలు లైబ్రరీలకు అన్నీ వెళతాయి. Shabuddin is the gate man on the earth. భూమి మీద ఇక్కడ గుంటూరు కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా యంగ్ సైంటిస్ట్ అని చెప్పి అంతర్జాతీయంగా ఆయన గుర్తింపు పొందాడు. అలాంటప్పుడు పట్టాభి అవార్డు ఇవ్వటంలో ఏమన్నా తప్పుందా? సెలక్షన్ అనేటువంటిది అలా ఉండాలి. ఎంఎస్సి పిహెచ్డి గుల్బర్గా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నాడు. కేవలం దీనికోసం మేడం గారి చేత అవార్డు తీసుకోవాలనేటువంటి ఉత్సాహంతో ఆయన సెలవు ఇవ్వకపోయినప్పటికీ కూడా మన ఇన్విటేషన్ చూసి, మేడం గారి పేరు చూసి, లక్ష్మీపార్వతి గారి పేరు చూసి వాళ్ళకి చెప్తే ఆయన పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళ చేతుల మీద అందులో ఆయన ఒక రిక్వెస్ట్ చేశాడు, మీరు తెలుగులో సర్టిఫికేట్ ఇస్తే నాకు చెల్లుబాటు కాదండి, అంతర్జాతీయంగా వెళ్ళాలి ఈ సర్టిఫికేట్ అన్నాడు. అప్పుడు దాన్ని ఇంగ్లీష్లో ఇచ్చాం. ఆయన ఇంటర్నేషనల్గా వెళ్ళాలి అంటే ఆయన ద్వారా పట్టాభి కళా పీఠం ప్రపంచ దేశాలకి వెళుతున్నటువంటి సందర్భం వీరి ద్వారా. I'm very much grateful to this Shabuddin. ఈ నాలుగు మాటలతో నేను ఒక వ్యవస్థాపక అధ్యక్షుడిగా నా బాధ్యత కాబట్టి నేను ఈ నాలుగు మాటలు చెప్తున్నాను. మరి మిగతా వాళ్ళ గురించి కూడా చెప్పాలి, వాస్తవానికి సమయం లేదు కాబట్టి మిగతా కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా సభాధ్యక్షుడిని కోరుతున్నాను. Thank you.
Thank you Prasad గారు. సంస్థ ఆశయాలు, సంస్థ సెలెక్ట్ చేసే విధానము చాలా చక్కగా ఉంది. ఈ వేదిక మీద అవార్డులు తీసుకున్న వాళ్ళు మరింత ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ కోరుకుంటూ ఇప్పుడు పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించవలసిందిగా నిర్వాహకులు కోరుతున్నాను.